ఉన్న పెద్దలు, ఈ సదస్సులో పాల్గొంటున్న వామపక్ష పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, అదేవిధంగా ఇతర ప్రజాతంత్ర పార్టీల నాయకులు, సోదరులు, సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు అతి సమీపంలో మన దేశంలో జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇవాళ దేశంలో ఒక ప్రమాదకరమైన పరిస్థితులు మనమందరం కూడా గమనిస్తూ ఉన్నాం, ఎదుర్కొంటూ ఉన్నాం. అందరూ కూడా దాన్ని ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో చూస్తే ఏ రాష్ట్రంలో కూడా లేనంతగా ఒక పెక్యులర్ సిచ్యువేషన్ మన రాష్ట్రంలో, ఇంత విచిత్రకరమైన పరిస్థితులు మనం ఏ రాష్ట్రంలో కూడా చూడము, అది మన రాష్ట్రంలోనే మనము చూస్తూ ఉన్నాం. మరి మోడీ పది సంవత్సరాల పరిపాలన పూర్తి చేసుకొని వారందరూ కూడా మళ్ళీ మాకు మూడవసారి అవకాశం ఇవ్వండి, మాకు హ్యాట్రిక్ కొడతాం, ఇవాళ ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుంది అని వారు డంకా బజాయిని చెప్తా ఉన్నారు. గత పది పదహైదు రోజులుగా సీట్ల సంఖ్య కూడా చెప్తా ఉన్నారు. బీజేపీ మూడు వందల డెబ్బై స్థానాలు, ఎన్డీఏ నాలుగు వందల స్థానాలు, ప్రతిపక్షాలకు ఏమీ ఉండదు, మేము మళ్ళీ అధికారంలో పెద్ద మెజార్టీతో రాబోతా ఉన్నామని ఒక మైండ్ గేమ్ ఇవాళ సాక్షాత్తు ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాడు. చాలా ధైర్యం ఉండాల, ఎందుకంటే పదేళ్ళు అధికారంలో ఉన్న ఈ పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ, నారాయణ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతా ఉన్నా. పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మరి వారు ఏం చేశారు? వాళ్ళు ఏమి చెప్పలే, వాళ్ళ ప్రచారంలో కూడా ఎక్కడ చెప్పుకోవడంలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కాదు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే వాళ్ళు వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు ఏవి కూడా అమలు చేయలే. వంద రోజుల్లో ధరలు తగ్గిస్తామన్నారు, సంవత్సరానికి రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాము, ఆత్మహత్యలను అరికడతామని చెప్పారు, బ్లాక్ మనీ కంట్రోల్ చేస్తామన్నారు. మరి వారు చేసింది ఏ ఒక్కటి కూడా చేయకపోగా ఇవాళ మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మాకు తిరుగులేదని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారంటే చాలా ఆశ్చర్యకరం. ముఖ్యంగా రూలింగ్ పార్టీ ఏదైనా మేము అధికారంలోకి వచ్చాము, మా పరిపాలనలో ఫలానా చేశామని చెప్పగా మనం చూశాం. కానీ మొదటిసారి వారు ఏమీ చేయకుండగానే వారు మళ్ళీ మాకు మూడోసారి అధికారం రావాలని కోరుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక స్పష్టమైన వైఖరితో, ఎందుకంటే పక్కా కమ్యూనల్ ఎజెండా, వాళ్ళు ఇప్పుడు మరింత క్లారిటీ వచ్చింది వాళ్ళకి. మాకు ఈ మైనారిటీల ఓట్లే అక్కర్లేదు, మైనారిటీలకు మేము సీట్లు ఇచ్చేది లేదు, మెజారిటీ హిందూ మత దీన్ని మేము ముందుకు తీసుకొని పోతాం, కాబట్టి మాకు మళ్ళీ అధికారం ఇవ్వమని ఓపెన్గా చెప్తా ఉన్నారు. రెండోది పక్కా కార్పొరేట్ ఎజెండా, కార్పొరేట్లకు ఊడిగం చేయడం, వాళ్ళ ఆస్తులు పెంచడం, వేల కోట్ల రూపాయలు డబ్బులు తీసుకోవడం వాళ్ళతో, ఇవాళ పక్కా కార్పొరేట్ల అజెండాను తీసుకొని ముందుకు పోతూ ఉన్నారు. ఈ రెండింటికంటే ప్రమాదకరమైన మూడవ అజెండా ఏమంటే, వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకొని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా స్వతంత్రంగా వ్యవహరించకుండా అందరిని కూడా బెదిరిస్తూ ఉన్నారు. Central Bureau of Investigation, enforce, I T raids అన్నీ కూడా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇవాళ అందరిని కూడా బెదిరిస్తూ ఉన్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. మా వైపు ఉంటే మీరు పవిత్రులు, మా వైపు లేకపోతే మీరు పవిత్రంగా ఉండలేరు, జైల్లో ఉంటారు. మొన్ననే మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చవాన్ గారు చేరారు, అశోక్ చవాన్ గారు. ఆయన పని ఇదే బీజేపీ వాళ్ళు ఎన్నో ఆరోపణలు చేశారు. ఇవాళ ఆయన రాజ్య ఎప్పుడైతే బీజేపీలో చేరాడో రాజ్యసభ సభ్యుడైపోయాడు, రేపు కేంద్ర మంత్రి కూడా కావచ్చు. వాళ్ళ దాంట్లో చేరాలి, ఇండియా కూటమిని విచ్ఛిన్నం చేయాలి. ఆల్రెడీ నితీష్ కుమార్ని అవసరమైతే పార్టీలు చీలుస్తాం, వాళ్ళందరిని కూడా చేస్తామంటున్నారు. కాబట్టి ఏమంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితులు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే పరిస్థితులు ఇవాళ భారతదేశంలో నెలకొని ఉన్నాయి. ఈ సందర్భంలో మిగతా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో లేని పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీ కావచ్చు. ఆ రెండు పార్టీల తర్వాత జనసేన పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పదేళ్ల కాలంలో ఏనాడు కూడా కించిత్తు వ్యతిరేకంగా మాట్లాడింది లేదు వాళ్ళు. పైగా పార్లమెంట్లో ఒక చెయ్యి ఎత్తమంటే బీజేపీ వాళ్ళందరూ ఒక చెయ్యి ఎత్తితే వీళ్ళు రెండు చేతులు ఎత్తుతా ఉన్నారు.
ఆగేటట్లే లేరు వీళ్ళు. ప్రతి దాంట్లో కూడా రెండు చేతులు ఎత్తుతూ ఉన్నారు. pawan kalyanకి ఎంపీలు ఎమ్మెల్యే లేరు, కానీ ఆయన జగన్మోహన్ రెడ్డికి భయపడిపోయి వాళ్ళ సంకనెక్కాడు. పాపం ఆయనకేం బీజేపీ మీద ఏం ప్రేమ లేదు, నేను గ్యారంటీ చెప్పగలను అది. ఎందుకంటే ఆ బీజేపీ మీద ప్రేమ ఉంటే అతను ఒక్క ఉప ఎన్నికల్లో కూడా బీజేపీకి సపోర్ట్ చేయలే. భయం, జగన్మోహన్ రెడ్డి అంటే భయంతో పోయి వాళ్ళ సంకనెక్కి కూర్చున్నాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈయనకు అందరూ కావాలి, అది ఉంటే అది కావాలి, ఇది ఉంటే ఇది కావాలి. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం చెప్తానని, ఎన్నికల తర్వాత మీతో వచ్చి కలుస్తానని ఏం చెప్తా అన్నాడు. వారేమంటున్నారు, ఆ సమస్య లేదు, ఇవాళ ఎన్డీఏను బలోపేతం చేస్తూ ఉన్నాం, పాత మిత్రులందరూ వచ్చి చేరాలంటా ఉన్నారు, కాబట్టి ఈయన కూడా పాత మిత్రుడు కాబట్టి ఆ వైపు చూస్తా అన్నాడు. అది కూడా ఏమీ మామూలుగా పోవడంలే, నేను గ్యారంటీ చెప్తా. ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టించింది ఎవరో కాదు, ఈ దేశ ప్రధాని, హోంమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా అండ్ జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కలిసి ఆయన్ని జైల్లో పెట్టించారు. అది తెలుగుదేశం వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఎంపీలకు తెలుసు, చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. తర్వాత మళ్ళీ వాళ్ళే బెయిల్ ఇప్పించారు. ఎంత ఘోరమంటే తెలుగుదేశం ఎంపీలు హోమ్ మినిస్టర్ని కలవడానికి లోకేష్ను తీసుకొని పోయి ప్రయత్నం చేశారు, ఇంటర్వ్యూ రాలా. ఢిల్లీలోనే కూర్చున్నాడు, ఇంటర్వ్యూ ఇవ్వలే. ఎవరు లోకేష్కి ఇంటర్వ్యూ ఇప్పించింది? తెలంగాణ ఎన్నికల్లో మనకు నష్టం జరుగుతుందని చెప్పి తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయకూడదని ఒక నిబంధన పెట్టి అమిత్ షా దగ్గరికి కిషన్ రెడ్డి, పురంధరేశ్వరి వాళ్ళు తీసుకొని పోయారు రహస్యంగా, పక్కా రహస్యంగా. తర్వాత బెయిల్ వచ్చింది. గతంలో ఎన్నో ప్రభుత్వాలు, ఎంతోమంది ప్రధానమంత్రులు చూశాం, కానీ ఇంత ఓపెన్గా, నిస్సిగ్గుగా, నిర్భయంగా ఒక బ్లాక్మెయిల్ చేసే ప్రధానమంత్రిని ఇవాళ చూస్తూ ఉన్నాం. వాళ్ళే జైల్లో వేయిస్తారు, వాళ్ళే ఇంటర్వ్యూ అరేంజ్ చేస్తారు, వాళ్ళే బెయిల్ ఇప్పిస్తారు, చివరి కేసులు పెండింగ్ పెట్టిస్తారు. సెవెంటీన్ ఏ విషయంలో తొంభై రోజుల పాటు విచారణ పూర్తి అయిన తర్వాత కూడా ఇవ్వలే, తీర్పు చెప్పలే. ఆ తర్వాత ఇప్పుడు తీర్పు చెప్పకుండా దాన్ని కూడా పెండింగ్ పెట్టారు. ఆ తీర్పులో ఇద్దరు జడ్జిలు తలా ఒకటి చెప్పి ఒక పక్కా బ్లాక్మెయిలింగ్ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉంది. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా సరెండర్ అయిపోతూ ఉన్నాడు. కొంతమంది అడుగుతా, మొన్న ఎవరో విలేకరులు అడిగారు నన్ను, కాదండి వాళ్ళంతా బలమైన పార్టీలన్నీ కూడా అవతలుంటే మీరు మీరు ఏం చేస్తారని.
బలమైన పార్టీలన్నీ కూడా సరెండర్ అయితే అందరూ సరెండర్ కావాలని అడుగుతా ఉన్నా. గ్యారంటీ చెప్తా ఉన్నా, ఇవాళ తెలుగు జాతి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నగర వీధుల్లో తాకట్టు పెడతా ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు, మరో ప్రాంతీయ పార్టీ నేత అందరు కూడా ఢిల్లీలో సాగిలపడతా ఉన్నారు. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఇవాళ బజారుకిడుస్తూ ఉన్నారు. స్వాతంత్ర పోరాట కాలంలో టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, ఎంతోమంది విప్లవకారులు ఈ తెలుగు జాతి గడ్డపైన ఆ పోరాటంలో ప్రాణాలకైనా తెగించి పోరాడారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా గౌరవాన్ని పెంచారు కమ్యూనిస్ట్ నేతలు పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు జాతీయ స్థాయిలో వామపక్షాలకు నాయకత్వం వహించి పేరు తెచ్చారు. చివరికి ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఇందిరాగాంధీ ఎంతో బలంగా ఉన్నా సరే ప్రభుత్వాన్ని పడగొడితే ధైర్యంగా ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమాన్ని నడిపి పోరాడాడు తప్ప వాళ్ళ ఢిల్లీ వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోలే, సెంట్రల్ గవర్నమెంట్కి సరెండర్ కాలే. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ పిరికి పందలు, అసలు ప్రతిదానికి భయపడే వాళ్ళు ఇవాళ రాష్ట్రంలో నాయకులుగా ఉంటూ మోడీ దగ్గర సాగిలపడతా ఉన్నారు. కాబట్టి నేను స్పష్టంగా ఒకటే చెప్పదలుచుకున్నా, మొత్తం ఎలక్షన్లు అయ్యే వరకు ఒకటే ఒక మాట, మోడీ ప్రధానమంత్రి కావాలనే వాళ్ళందరూ కూడా వాళ్ళు తెలుగుదేశానికి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ వాళ్ళ కోట్లు వేసుకోండి. ఈ రాష్ట్రానికి అన్యాయం చేశాడు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలే, విభజన హామీలు అమలు చేయలే, దేశాన్నంతా కూడా ఇవాళ ప్రమాదంలో ముంచుతూ ఉన్నాడు. ఈ మోడీ పోవాలనే శక్తులు, వ్యక్తులు, సంస్థలు, ఓటర్లు అందరు కూడా కలిసికట్టుగా మాతో కలిసి రావాలని కోరుతా ఉన్నాం. అందుకోసమే ఒక్కటే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఇవాళ మోడీ అనుకూలంగా ఉండే శక్తులని ఒకవైపు, ఇవాళ మోడీని సెంట్రల్ బడ్జెట్ని వ్యతిరేకించే, సెంట్రల్ గవర్నమెంట్ని వ్యతిరేకించే శక్తులు మరోవైపు ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అందుకు గాను ఇవాళ ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో ఈ సదస్సు ఏర్పాటు చేశాం. ఇది నాంది మాత్రమే. రాబోయే రోజుల్లో ఒక మహత్తరమైన రాజకీయ పోరాటానికి ఈ సదస్సు నాంది పలుకుతుందని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
రాష్ట్రంలో ఉన్న లౌకిక శక్తులు, ప్రజాతంత్ర శక్తులు, వామపక్ష భావాలు కలిగిన వాళ్ళు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని కోరుకునే ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మైనార్టీ ప్రజలకు కూడా పరిపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తూ ముందుకు సాగాలని ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో ముందుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు ఒక తీర్మానాన్ని ప్రవేశపెడతారు. ఆ తర్వాత నాయకులు ప్రసంగిస్తారు. అందరూ కూడా చివరి వరకు కూడా ఉండాలి. ఇక్కడ పాపం చాలామంది కుర్చీలు లేక నిలబడ్డారు, ఆ పైన కూడా నిలబడ్డారు. మరి ఇంకా ఇక్కడ కావాల్సింది కొంతమందికి అరేంజ్ చేస్తాము. అందరు కూడా మీరు ఓపికగా చివరి వరకు ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ సదస్సు కాబట్టి ఈ సదస్సును జయప్రదం చేయాలని కోరుతూ, ఇవాళ ఈ అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ సదస్సులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ సదస్సు జయప్రదంగా చేయాలని కా కావాలని కరతాళ ధ్వనుల ద్వారా మీరందరూ మీ అంగీకారాన్ని తెలియజేయాలని కోరుతా ఉన్నాను.